ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. వైద్య వృత్తి దేవుడితో సమానం అంటారు. అలాంటి వైద్యాలయం దేవాలయంతో సమానం. అలాంటి వైద్య దేవాలయం మన ఎమ్మిగనూరు ఆదోని మంత్రాలయంకు దగ్గరలో అందుబాటులో, అంటే ఆదోని సమీపం అరేకల్లు దగ్గర మెడికల్ కాలేజీ నిర్మాణం అవుతుందంటే ఎంతో సంబరపడ్డారు పబ్లిక్. ఇక తమ పిల్లలు డాక్టరు చదువు కోసం జిల్లాలు దాటి రాష్ట్రాలు దాటి పోవాల్సిన అవసరం లేదని, మన ప్రాంతంలోనే తమ పిల్లలను డాక్టర్ను చదివించుకొని డాక్టర్లను చేయవచ్చని అనుకుంటున్న తల్లిదండ్రులకు ఆ కోరిక కాస్త నిరాశగా మారుతోంది. ఎందుకంటే ప్రభుత్వం కడుతున్న ఈ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయబోతుందని, అందుకే నిన్నటి దినమున విద్యార్థి సంఘాలు దీనికి నిరసనగా రోడ్డుపై బైఠాయించడంతో అక్కడికి చేరుకున్న పోలీసులు ట్రాఫిక్ అంతరాయం అవుతుందని చెప్పగా, దానికి విద్యార్థులు ఇక్కడ కడుతున్న మెడికల్ కాలేజీని ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం వలన అన్ని రకాలుగా డాక్టర్ కోర్సు చదువుకుంటున్న విద్యార్థులు ఇబ్బంది పడుతూ నష్టపోతారని, భవిష్యత్తులో వారికి లైఫ్ ఉండదని, ప్రైవేటీకరణ తక్షణమే ప్రభుత్వం మానుకోవాలని డిమాండ్ చేస్తూ రాజకీయ నాయకులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు జీతాలు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ మెడికల్ కాలేజీని మెయింటైన్ చేయడానికి మాత్రం డబ్బులు లేవంటూ ప్రైవేటీకరణ చేయడంపై నిరసన వ్యక్తం చేస్తున్నారు విద్యార్థులు. అయితే పోలీసులు మాత్రం పరిస్థితి కంట్రోల్ కాకపోవడంతో ధర్నా చేస్తున్నటువంటి విద్యార్థులకు నచ్చ చెప్పే ప్రయత్నం చేయగా విఫలం కావడంతో విద్యార్థులకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకున్నది. విద్యార్థులను బలవంతంగా పోలీస్ జీప్ ఎక్కించి చెల్లాచెదురు చేయడంతో ఈ తోపులాటలు అక్కడ స్టూడెంట్స్కు పోలీసులకు చిన్నపాటి గాయాలు కాగా ఓ విద్యార్థి అస్వస్థతకు గురయ్యాడు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం యువకుల భావితరాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఇప్పటికైనా ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయకుండా ప్రభుత్వమే చూసుకోవాలంటూ యావత్తు ప్రజానీకం కోరుకుంటుంది. మరి ప్రభుత్వం ఈ ఆలోచన మానుకొని తమ నిర్ణయం ప్రకటిస్తుందా వేచి చూడాలి. అందులో భాగంగా నిన్న జరిగిన సంఘటనను నిరసిస్తూ చలో మెడికల్ కాలేజ్ అంటూ వైసీపీ విద్యార్థులతో, కార్యకర్తలతో, నాయకులతో పెద్ద ఎత్తున నిరసిస్తూ ఆందోళనలు చేపట్టారు. అలాగే విద్యార్థులపై పెట్టిన కేసులను ఎత్తివేయాలంటూ డిమాండ్ చేశారు ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక. ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
కాలేజీలు ఏకధాటిగా తీసుకురావడం జరిగింది.
పేద ప్రజల గురించి, ప్రతి ఒక్కరి గురించి ఆలోచించి ఈ సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి మనం పదిహేడు మెడికల్ కాలేజెస్ని శాంక్షన్ చేయించుకోవడం జరిగింది.
దీన్ని ప్రైవేటీకరణ చేయాలని ఈ దురుద్దేశం. ఎందుకంటే మరి ఈ ప్రైవేటీకరణ ఎందుకు చేయాలంటే ఈ ప్రజలు ఇంగ్లీష్ చదవాలా, కాలేజీలో చదవాలి, ఇంగ్లీష్ కాలేజ్ చదవాలంటే ఇంగ్లీష్ వద్దంటారు.
శాంక్షన్ అయినాక ఇమీడియట్గా మనం ఈ కాలేజెస్ని కూడా ప్రారంభించడం జరిగింది.
మరి ప్రజలు మళ్ళీ మెడికల్ కాలేజీలో మరి పిల్లలు మెడికల్ కాలేజ్ చదవాలా అని అన్నప్పుడు బీద బల బలహీన ప్రజలు మెడికల్ చదవకూడదా, ఎంబీబీఎస్ కాకూడదా అని నేను అడుగుతున్నాను.
మరి ఈ కాలేజెస్ని పదిహేడు ప్రాంతాలలో మొదలుపెట్టిన తర్వాత ఎక్కడ అయితే ఆల్మోస్ట్ ఐదు ప్రాంతాలలో కాలేజెస్ కంప్లీట్గా కంప్లీట్గా కట్టడం జరిగింది.
ఎందుకంటే ఈ రోజు ఒక చిన్న ఉదాహరణ, బళ్ళారిలో పోయి ఇక్కడ పది పద్నాలుగు మండలాలు వస్తాయి.
మిగతా ప్రాంతాలలో మీరు చూస్తున్నారు is ఆల్మోస్ట్ ప్రాసెస్లో ఉండే చాలా మటుకు కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది.
ఈ మండలాలన్నీ బళ్ళారిలో పోయి, కర్ణాటకలో ఉన్న బళ్ళారిలో పోయి వైద్యం జరుగుతుంది.
మరి ఇటువంటి కాలేజెస్ని ఎవరన్నా గవర్నమెంట్కి కావాలి, గవర్నమెంట్ should run అని అనుకుంటారు.
ప్రతి ఒక్కరికి ఒక డెలివరీ కానీ, చిన్న యాక్సిడెంట్ కానీ, హార్ట్ అటాక్ కానీ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు బళ్ళారి ఓపీలోనే ఎంతో మంది రోజుకి అడ్మిట్ అవుతున్నారు.
కానీ కూటమి ప్రభుత్వ ఆలోచన విధానం ఏదైతే ఉందో పీపీపీ మోడల్లో, అంటే ఆల్రెడీ ఐదు కాలేజెస్ పూర్తి అయ్యాయి.
మీరు కావాలంటే మీ ద్వారా మీరు వెళ్ళి చూసుకోవచ్చు అక్కడ. కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు ప్రజలు పరిపాలన కాదంటున్నారు, ప్రజల మీద విలక్ష చూస్తున్నాడు.
మిగతా ప్రాంతాలలో పన్నెండు ప్రాంతాలలో చాలా మటుకు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది.
మరి ఎక్కడ మీటింగ్ చేసినా, ఎక్కడ బహిరంగ సభ చేసినా జగనన్న ప్రభుత్వం జగనన్న ప్రభుత్వమే తలుస్తున్నారు.
మరి ఇలా అయిపోయిన వాటిని ఎందుకు ప్రైవేటీకరణ చేయాలి అనుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి.
కానీ మరి జగనన్న ప్రభుత్వం ఎలా చేసింటే అలా పేర్లు మార్చి ఆయన ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు.
ఇవాళ అదే గవర్నమెంట్కు ఉంటే మనకి నీట్లో కానివ్వండి, మనకి ఈ కౌన్సిలింగ్లో పిల్లలకి చదువుకునే అవకాశం గవర్నమెంట్ కాలేజెస్లో ఎక్కువగా వస్తుంది.
ఎందుకంటే మాకు మా జగనన్న ఎలా లీడరో మరి మరి చంద్రబాబు నాయుడు కూడా అలాగే లీడర్ అని మా అందరు ప్రజలందరూ అనుకుంటున్నారు.
బాగా చదువుకునే పిల్లలకి ఎక్కువ డబ్బు పెట్టి చదువు చదవాలి అంటే కష్టం కాబట్టి వాళ్ళకి తక్కువ ఫీజుతో గవర్నమెంట్ కాలేజెస్లో సీట్స్ వచ్చే అవకాశాన్ని ఇవాళ కోల్పోతారు ప్రైవేటీకరణ చేయడం వల్ల.
ఎందుకంటే అమ్మఒడి అని తెచ్చినప్పుడు తల్లికి వందనం అని పెట్టారు. నాడు నేడులో మరి ఎన్నో హాస్పిటల్స్ రిపేర్ చేశారు, ఎన్నో స్కూల్స్ రిపేర్ చేశారు.
అలాగే ఎప్పుడైతే హాస్పిటల్స్, ప్రతి మెడికల్ కాలేజెస్కి ఒక హాస్పిటల్ అంటూ ఉంటుంది.
వైద్య విద్యా రంగంలోనూ జగనన్న యొక్క విప్లవాన్ని సృష్టించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది జగనన్న మాత్రమే చెప్పుకోవచ్చు.
ఆ హాస్పిటల్లో ఏదైతే వైద్యం అందుతుందో ఆ వైద్యం ఇవాళ పేద ప్రజలకి అందకుండా దూరం చేస్తున్నారు.
ఎందుకంటే ఈ రోజు వాళ్ళు ప్రజలకు మాట ఇచ్చిన సంక్షేమ పథకాల్లోన ప్రతి సంవత్సరము నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు.
అంటే వాళ్ళ ముఖ్య లక్ష్యం ఏంటి అనేది ఇవాళ ఆలోచించాలి. ఒక ఎత్తున, ఒక పక్కన పెద్ద ఎత్తున విద్యార్థి సంఘాలు, మరి విద్య యువత వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి, మహిళలు అందరూ కూడా వచ్చి, మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఏకకంఠంతో మీరు ప్రైవేటీకరణ చేయకండి, పీపీపీ మోడల్ అనేది ఇది వర్కౌట్ కాదు, మాకు వద్దు అనేసి ఇవాళ ఎంతగా చెప్తున్నా కూడా మరి కూటమి ప్రభుత్వం ఎందుకు వాళ్ళకి ఈ ఆలోచన వచ్చింది, ఎందుకు చేయాలనుకుంటున్నారో, వాటి వెనకాల ఏంటి వాళ్ళ మోటో ఏంటో అనేది మాకు ఎవరికి కూడా అర్థం కావట్లేదు.
మరి ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు. ఆ ఉద్యోగాల సంగతి పక్కన పెడితే, ఎందుకంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు వీళ్ళు అంతే. ఎందుకంటే ఏదైనా సంక్షేమ పథకాలు ఎక్కడ ప్రజలు అడుగుతారో అని చెప్పేసి అన్ని కల్పించుకుని ఈ రోజు ఈ మెడికల్ కాలేజ్ మీద పడినారు. ఎందుకంటే మన పిల్లలు ఎక్కడో విదేశాలకు వెళ్ళి చదువుతున్నారు. అలాంటివి మన రాష్ట్రంలోనే ఇన్ని మెడికల్ కాలేజెస్ ఉన్నప్పుడు ఈ ప్రతి ఒక్కటి ఐదు మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఉండే మెడికల్ కాలేజీలు కూడా డెబ్బై పర్సెంట్, ఎనభై పర్సెంట్, యాభై పర్సెంట్ వరకు వచ్చింది.
మా లక్ష్యం ఒకటే, ఇది గవర్నమెంటే రన్ చేయాలి, గవర్నమెంట్ కిందనే అండర్లోనే ఉండాలి.
మిగిలిన ఏంటి వాళ్ళు ఇంగ్లీష్ మళ్ళీ ఇంగ్లీష్ అంటే సంపద సృష్టిస్తామని చెప్పారు కదా, మరి సంపద సంపద సృష్టిస్తారని చెప్పినప్పుడు సంపద ఉన్నప్పుడు
అదే విధంగా వెళ్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా నిన్న కూడా విద్యార్థులు, మేము ఇవాళ వైఎస్ఆర్సీపీ చలో మెడికల్ కాలేజెస్ అంటూ ఇవాళ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నాము రాష్ట్ర వ్యాప్తంగా.
కదా, దీన్ని ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు? ప్రతి ఒక్కటి ప్రైవేటీకరణ చేయడానికి మీరెందుకు గవర్నమెంట్ ని
తప్పకుండా కూటమి దిగి రావాలి అని మేము ఆశిస్తున్నాం.
మహిళలపై కేసు
నిరు మీరు ఏ విధంగా చూస్తున్నారు?
తప్పకుండా ఇది చాలా తప్పు. ఎవరిపైన అందరూ కూడా ఒక మంచి కాజ్ కోసం పనిచేస్తున్నప్పుడు ప్రభుత్వం మనం అది వాళ్ళ అధికారంలో, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నాం కదా అని ఈ విధంగా బిహేవ్ చేయడం మంచి పద్ధతి కాదు. ఇది తప్పకుండా మేము దీన్ని ఖండిస్తున్నాం.
మేడం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజ్ నిర్మాణం చేత కావడం లేదు, దిగిపోవాలని అంటున్నారు. మీరు ఐదు వేల కోట్లు అప్పు చేసి మెడికల్ కాలేజ్ కట్టనందువల్ల ఈరోజు ఈ పరిస్థితి దాపురించిందని చెప్పి టీడీపీ వాళ్ళు కూడా విమర్శిస్తున్నారు.
మీరు ఏదైనా ఒక కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే ఓవర్ నైట్ లో కట్టగలుగుతారా అండి? ఒక ఇల్లు కానివ్వండి, ఒక ఇది కానివ్వండి, మెడికల్ కాలేజెస్ అనేది ఇట్స్ ఒక పెద్ద కన్స్ట్రక్షన్, చాలా ఎక్కువ సమయం కూడా తీసుకునే ఒక ఆలోచనతో ఒక పద్ధతిలో ప్లానింగ్ తోటి కట్టేది ఇది. ఒక ఇల్లు కట్టాలంటేనే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? అలాంటిది మెడికల్ కాలేజ్ కట్టాలి అంటే ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? కనీస జ్ఞానం, కనీస ఆలోచన లేకుండా ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పైన బ్లేమ్ చేస్తున్నారంటే వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాం మేము. అంటే ఒక ఒక సంస్థ, ఒకటి ఏదైనా ఒక వ్యవస్థని, ఒక కన్స్ట్రక్షన్ కట్టాలి అంటే ఎంత సమయం పడుతుందనే ఆలోచన వాళ్ళకి ఉంటుందని నేను అనుకుంటున్నాను. కేవలం వైఎస్ఆర్సీపీని బ్లేమ్ చేయాలి అని అంటే ప్రజలకు ఏమీ తెలియదు.
విద్యార్థుల నాయకుల పైన కేసులు బనాయిస్తున్నారు.
ఈ విధంగా మనం ప్రాపగండా చేస్తే ప్రజల్లో వైఎస్ఆర్సీపీ పైన ఇది వస్తుంది, ఒక ఇది వస్తుంది అనేసి బ్యాడ్ ప్రాపగండా చేయాలన్న ఉద్దేశంతో చేసే పని తప్ప అక్కడ ప్రతి ఒక్కరికి కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం, ఏదన్నా construction will take time, ఇది ఓన్ కోర్స్ అంటూ ఒకటి ఉంటుంది, ఆ కోర్స్ ప్రకారంగా అవుతుంది.
మెడికల్ కాలేజీలు మాకు ప్రైవేట్ పరం వద్దు, అది మన ప్రభుత్వ పరంగా కావాలని చెప్పి ధర్నాలు చేసి ప్రస్థానాలు చేయడానికి ఇక్కడికి వస్తే వాళ్ళందరి మీద అనుమతి కాకుండా వాళ్ళ మీద కేసులు పెట్టి బనాయిస్తున్నారు. దాని మీద అభిప్రాయం ఏమి?
ఏ
కర్నూలు జిల్లా అధ్యక్షులు. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ కర్నూలు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం పది మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలనేసి నోటీసులు ఇచ్చిందో దానికి వ్యతిరేకంగా ఆదోని మెడికల్ కాలేజ్ ముందు నిరసన చేపడుతున్నాం. అయితే ఇక్కడ మేము శాంతియుతంగా ప్రభుత్వానికి మా విన్నపం చేసుకోవడానికి విద్యార్థులందరూ వస్తే ఇక్కడ చాలా నిర్బంధం విధించారు. అయినప్పటికీ కూడా మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వానికి మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేస్తామంటున్నారు, మా దగ్గర డబ్బులు లేవంటున్నారు. అయితే మా దగ్గర ఒక ప్రశ్న ఉంది, ఎమ్మెల్యేలు రో నెలకి జీతం తీసుకుంటున్నారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులున్నాయి, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నడపడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవా అనే సూటిగా ప్రశ్నిస్తున్నాం. అదే విధంగా ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనైనా స్పష్టంగా మెడికల్ కాలేజీలని ఏం చేస్తున్నారో ప్రకటించాలి. అయితే గతంలో చెప్పారు ఏమని, మెడికల్ కాలేజీలని ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తున్నామని. అంటే గవర్నమెంట్ స్థలం ప్రభుత్వందే, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ప్రభుత్వం వారే అంట, నిర్వహణ మాత్రం ప్రైవేట్ వ్యక్తులు చేస్తారంట. అంటే ఎంత దుర్మార్గమైన పరిస్థితి. అందరూ ప్రభుత్వ వాళ్ళుంటే నిర్వహణ మాత్రం ప్రైవేట్ వాళ్ళంట. అంటే విద్యార్థులు సీట్లు రావాలంటే కోటి రూపాయలు పెడితేనే అక్కడ సీట్ వస్తుంది. అది ప్రభుత్వానికి మంచిదేనా అనేసి మేము ప్రశ్నిస్తున్నాం. అదే విధంగా మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులకి ఆదోని ఎమ్మెల్యే ఎప్పుడు చూసినా మీడియా ముందుకు వచ్చి, సోషల్ మీడియా ముందుకు వచ్చి ఆదోని నాకు ప్రేమ, ఆదోని నేను కాపాడుకుంటున్నా అంటుంటాడు. మరి ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం అవుతుందయ్యా ఆదోని ఎమ్మెల్యే గారు, దీన్ని మీరు ఎప్పుడు పట్టించుకుంటారు, ఎప్పుడు ప్రైవేట్ కాకుండా ఆపుతారు అనేసి మేము సూటిగా ఇష్టపడిగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి విద్యార్థుల తరఫున ఒకటే చెప్తున్నాం, మా ప్రాణాలు పోయినా ఆదోని మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ కాకుండా కాపాడుకుంటాం. కాబట్టి మేము ఇప్పుడు శాంతియుతంగా ఆదోని మెడికల్ కాలేజీ సందర్శించడానికి వెళ్తున్నాం. పోలీసు వారు కూడా సహకరించాలనేసి తెలియజేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున పోరాటం కూడా నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం.